Hi friends, welcome back to our channel Jeeva and Harsha family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? మేము చాలా బాగున్నాము. ఇంకా హైదరాబాద్లో అయితే వర్షాలు విపరీతంగా పడుతున్నాయండి. చాలా చల్లగా అయిపోయింది. ఇంకా డెంగ్యూ జ్వరాలు కూడా బాగా వస్తున్నాయంట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము కూర్గుకి వెళ్ళామండి. ఆ కూర్గు విశేషాలు, Day-1 విశేషాలు మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇంక ఇది వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఆ రోజు ఏం చేశానంటే టమాటా రైస్ చేశాను అనమాట, పన్నీర్ వేసేసి. ఇంకా ఇది వచ్చేసి మా లగేజ్ అనమాట. ఒక సూట్ కేసు, ఒక బ్యాగు, ఇంకా అది వచ్చేసి మ్యాట్ అనమాట. ఎక్కడైనా కూర్చొని లంచ్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నట్టు మా హస్బెండ్ తీశారు పైనుంటే. ఇంక ఇదిగోండి ఈ బ్యాగ్ ఏమో ఓన్లీ ఇన్నర్స్, టవల్స్, బెడ్షీట్స్ అనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ బ్యాగు, ఇంకా నా హ్యాండ్ బ్యాగు. ఆ సూట్ కేసులో ఉన్నాయేమో వేసుకోవడానికి అంటే స్పెషల్ డ్రెస్సెస్ అనమాట.
Let's go for Coorg, guys.
ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అంటే ఆ రోజు అరౌండ్ 11:30 12కి అలా బయలుదేరామండి. ఇంకా మధ్యలో ఆగామన్నమాట. ఏమైనా జ్యూస్ అయినా లిక్విడ్స్ కావాలి, జ్యూసెస్ కావాలి మమ్మీ చల్ల చల్లగా అంటే సరే అన్నట్టు దారి మధ్యలో ఆగామన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్స్, స్పైసెస్, టిఫిన్స్, అదేవిధంగా మీల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఎవరికి ఏం కావాలి, ఇంకా మా చిన్నదేమో 2 ఐస్ క్రీములు, నేను జ్యూసు, మా హస్బెండ్ జ్యూసు, మా పెద్ద పాప జ్యూస్ తీసేసుకున్నాము. ఇంకా తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా చూసారు కదా ఇక్కడ ఎంత పెద్ద రోల్ ఉందో, అసలు చాలా డేస్ తర్వాత అంత పెద్ద రోల్ చూసానండి. మా చిన్నది అంత పెద్ద రోల్ చూడ ఇదే ఫస్ట్ టైం అనమాట.
Okay.
మనకు చాలా లింక్ ఉంటుంది.
ఇంక ఇక్కడేమో
కానీ
See, here's your podcast question 2.
time pass, ఎందుకంటే మా హస్బెండ్కి నిద్ర వస్తుంది, ఆయన ఎంగేజ్ చేయడం కోసము చిన్న చిన్న games ఆడుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట.
What is the date and time Akka was born?
గేమ్స్ కాదులేండి, మా హస్బెండ్ మెమరీ పవర్ చెక్ చేస్తుంది
సండే కాదు, డాడీ చెప్పింది తప్పు.
నువ్వు ఆగు, చెప్పని డాడీ.
అన్నమాట మా చిన్న పాప.
చెప్పండి G.
Stop, stop, stop.
Friday.
Friday.
ఇంకా ఇదిగోండి మా చిన్నదానికి అప్పుడు ఆకలి కూడా వేసింది. చిన్నదానికి కాదు, ఇద్దరికి లంచ్ టైం అయిపోయింది. అప్పటికి 1:30 అలా అవుతుందన్నమాట. ఇంకా మధ్యలో ఫ్రూట్ జ్యూసెస్ తరిగిన తర్వాత అటు ఇటు ఒక 2 అవర్స్ ఏమో జర్నీ చేసాము. ఇంకా ఆకలిస్తుంది అని అంటే ఇంకా 1 by 1 lunch కూడా తినేసామన్నమాట. చాలా టేస్టీగా ఉంది. దాంట్లోకి రైతా కూడా తీసుకొని వచ్చాము. అదేవిధంగా కొన్ని స్నాక్స్ పెట్టుకొని తినేసాము. ఇంకా కూర్గు దగ్గరలో ఉన్నామండి. ఇక చూసారు కదా, దగ్గరలో ఉంటే అక్కడిక్కడ స్పైసెస్, అదేవిధంగా అన్నీ అంటే పప్పులు, మళ్ళీ తర్వాత శనగలు, బఠానీలు, ఎండుమిర్చి, పసుపు కొమ్ములు, ఇదిగోండి పుట్నాలు, లవంగము, ఇలాచి, చెక్క, ఇదిగోండి బఠానీలు, ఈ కాబూలీ చెనా, షాజీరా, మళ్ళీ తర్వాత రాగులు. అసలు వీటికి సంబంధించిన ఒక పెద్ద షాపు కనిపించిందండి రోడ్డు పైన. ఇంకా నేను ఆగలేకపోయాను. చాలా ఫ్రెష్గా చింతపండు మాత్రం కొత్త చింతపండు అన్నమాట. ఇంకా అవన్నీ చూసేసరికి సర్లే తీసుకుందాము ఎట్లా ఇంట్లో. ఇదిగోండి పసుపు కొమ్మలు కూడా చాలా బాగున్నాయండి ఫ్రెష్గా. ఇంకా నాకు అక్కడ ఏమేమి కావాలో అవన్నీ తీసేసుకున్నాను. మెయిన్ ఏంటంటే చిల్లీస్ తీసుకున్నామండి. చిల్లీస్ మాత్రం అసలు ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పటికి కూడా అవే వాడుతున్నాను నేనైతే పోపులోకి.
చాలా స్పైసీ లెస్, స్పైసీ రెండు ఉన్నాయన్నమాట. ఇంకా అవి కొన్ని, అవి కొన్ని తీసుకున్నాను. అదేవిధంగా నెయ్యి కూడా ఉంది వాళ్ళ దగ్గర, పచ్చళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చింతపండు, అదేవిధంగా కొన్ని స్పైసెస్ తీసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో ఇంకా బయలుదేరి వెళ్తా ఉంటే ఇక ఇక్కడ ఫ్రూట్స్ కనిపించినాయి. ఇంకా మా హస్బెండ్ నాకు ఫ్రూట్స్ కావాలంటే అక్కడ ఉసిరికాయలు ఉన్నాయండి, చిన్న ఉసిరికాయలు, అదిగో గ్లాసెస్లో ఉన్నాయి. ఇంకా అవ్వొకటి, ఆ వాటర్ యాపిల్స్ ఒకటి తీసుకున్నాము. సపోటాలు, జామకాయలు అన్నీ ఉన్నాయి. ఇంకా వాటర్ యాపిల్స్ మేము మ్యాంగో ఒకటి, అదొకటి తీసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. ఇంకా వెళ్తూనే ఉన్నాము. ఇంకా దాదాపు దగ్గరలోకి అయితే వచ్చేసాము. అంటే మా హోటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి మొత్తానికైతే. ఇదిగోండి మా హోటల్ ముందైతే ఇలా ఉందన్నమాట. ఇదే హోటల్ అనమాట మేము ఉండేది. ముందే అంటే ఒక 10 డేస్ ముందో ఏమో బుక్ చేశారు మా హస్బెండ్ ఆన్లైన్లోనే. హోటల్ సర్వీస్ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి శానే గ్రేస్ అనమాట హోటలు. ఇది కొంచెము అన్నిటికీ దగ్గరలోనే ఉంది ఈ హోటలు, అందుకనే తీసుకున్నాము. యాక్చువల్గా ఈ టూర్కి మాత్రం మేము ఒక్కరమే వచ్చామండి. కీస్ తీసుకున్నాము. కీస్ తీసుకొని ఇంకా పైకి వెళ్తున్నాం అనమాట. ఇంకా పైన సెకండ్ ఫ్లోర్ అనమాట మా రూము, ఏసీ రూము. చాలా బాగుంది. ఇంకా రూమ్కి వెళ్ళి కొంతసేపు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈవినింగ్ ఒక వ్యూ పాయింట్ ఉంది అంటే వ్యూ పాయింట్ కాదులే కానీ సన్సెట్ అనమాట. సన్సెట్ చూద్దాము అన్నట్టు ఇంకా బయటకు వచ్చామన్నమాట. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెము టీలు అది ఇది తాగేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇది ఇక్కడ నుంచి సన్సెట్ అండ్ వ్యూ పాయింట్ అనేది చాలా బాగా కనబడుతుందండి.
ఎక్కడైనా పెట్టేసి బై వాక్ వెళ్దాం.
కానీ అక్కడ సమ్మర్ కాబట్టి ఎండ కూడా బాగానే ఉంది. యాక్చువల్గా రైనీ వింటర్ సీజన్లో చాలా బాగుంటుందండి. ఇదిగోండి సన్సెట్ చూసారు కదా, చాలా బాగా కనిపించిందంటే అక్కడ నుంచి సిటీ కూడా చాలా బాగా కనబడింది. ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా పూజ చేయించుకున్నాము. ఇంకా పూజ చేయించుకొని ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇదిగోండి రాజా సీట్ గార్డెన్ మడికేర్. ఇక్కడ ఉన్న ఫస్ట్ ప్లేస్ ఏంటంటే రాజా సీట్ గార్డెన్ మడికేర్ అనమాట. ఇక్కడికైతే వచ్చామండి. ఇంక ఇక్కడ లోపలికి వెళ్ళాలి. లోపల నుంచి వ్యూ పాయింట్ కూడా ఉంటుంది అనమాట.
అయ్యో అది కొల కొల కొలని కత్తువే.
ఇంక ఇదంతా రాగానే పెట్టేశాను చూడండి.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి కదా ఫ్లవర్స్. ఇటు ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని.
లోపల చాలా పెద్దగా ఉందండి గార్డెన్ మాత్రము.
గాలి వస్తుంది మా ఇక్కడ కొంచెం.
ఇంకా నడవడానికి ఓపికే ఉండాలిలే కానీ ఇంకా ఏది మిస్ చేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటూ నడవచ్చు అన్నమాట. అక్కడ జనాలు కూడా చాలామందే ఉన్నారు. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి క్లైమేట్ కూడా చల్లగా అయిపోయింది, బాగుంది.
డాడీ వ్యూ పాయింట్ ఉంది.
చూసారు కదా స్నేక్ ఎలా ఉందో, స్నేక్ది ఆర్ట్ మాత్రం చాలా బాగుంది ఇక్కడ.
మళ్ళీ మనం కూడా వెళ్దాం ఇప్పుడు. Mummy bye. Sir
ఇంక ఇక్కడ నుంచి కిందికి వెళ్ళాలన్నమాట. కిందికి వెళ్తే అక్కడ వ్యూ పాయింట్ ఉందండి. అది కొంచెం కింద జనాలు కూడా కనబడుతున్నారు కదా మీకు. అక్కడికి వెళ్ళాలి. అక్కడ నుంచి ఆ వ్యూ పాయింట్ అనేది చాలా బాగా కనబడుతుందండి. అక్కడ జనాలు కూడా చాలామందే ఉన్నారు. దట్టు ఎక్కువ తెలుగు వాళ్ళే ఉన్నారండి. ఇది కూడా అందరు ఎవరికి కావాల్సిన వీడియోసు, ఫొటోసు అవి ఇవి తీసుకుంటూ ఇంకా అక్కడ ఉండే నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారనమాట. కానీ చాలా చల్లగా అయిపోయిందండి. చాలా ప్లజెంట్గా ఉంది అక్కడ మాత్రము. ఇంకో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదే అన్నమాట మొత్తము వ్యూ పాయింట్. చాలా అంటే చాలా బాగుందండి అసలు. అక్కడ రియల్ ఎక్స్పీరియన్స్ చేస్తే మనకి మనసుకి ఎంత ఆనందంగా ఇస్తుందో అండి, అంత బాగుంది అక్కడ.
ఎగ్జాక్ట్లీ 1 minute video తీయొచ్చు డాడీ. మమ్మీ
నేచర్ ఎంజాయ్ చేసే వాళ్ళకి ఈ ప్లేస్ అనేది చాలా బాగుందండి. ఇంక ఇది వచ్చేసి ఇక్కడ ఏంటంటే వాటర్ ఫౌంటైన్ ఉందన్నమాట. అక్కడ పాటలతోటి మ్యూజిక్ తోటి ఆ ఫౌంటైన్ని అది చేస్తున్నారు చూడండి.
I've had enough of this nonsense! You two, out!
No, Jake, I've had enough of your bullying.
ಗುಂಡಿಗೆ ಸತ್ತೇರುವಂತೆ ಗಂಡನ ಕರ ಮೊಳಗಬೇಕು.
ಆಡಬೇಕು, ಒಂದು ಬೆವರ ಹನಿಯು ಕೂಡ ವೀರತ್ವ ತೋರಬೇಕು. ನಮ್ಮಾಟ ನೋಡು, ನಮ್ಮಾಟ ನೋಡು, ನಮ್ಮಾಟ ನೋಡು.
చూసారా, చాలా బాగుందండి అక్కడ. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా మనము టూర్లోకి వచ్చిన తర్వాత షాపింగ్ చేయకపోతే బాగోదు కదా. ఇదిగోండి ఇక్కడ కూడా అన్ని రకాల స్పైసెస్ ఉన్నాయన్నమాట. ఇంకా ఒక్కొక్క షాప్ ఒక్కొక్క షాపు తిరుక్కుంటూ అసలు ఏమున్నాయి డిఫరెంట్గా అన్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిరుక్కుంటూ చూస్తున్నాను అన్నమాట. అది వచ్చేసి ఆయిల్ బాటిల్స్ అండి. ఇదిగోండి ఇవి కూడా బాగున్నాయి. ఇదిగోండి లాయల్ స్పైసెస్. ఇక్కడ మాత్రము అసలు జీడిపప్పు ఉందండి, అసలు మామూలుగా లేదండి, చాలా బాగుంది. అవన్నీ వైట్ ప్యాకెట్స్ అన్నీ జీడిపప్పులే అనమాట. ఇంకా కింద వచ్చేసి సోప్స్, ఇంకా పైన వచ్చేసి బే లీఫ్ అనమాట. చాలా రకరకాల రకరకాలు ఉన్నాయి, కానీ రేటు మాత్రం చాలా ఎక్కువ చెప్పారండి. మా హస్బెండ్ అన్న రేటు మాత్రం చాలా ఎక్కువ ఉంది, తక్కువేం లేదు ఇక్కడ అనేసి అన్నారనమాట. ఇంకా లోపలికి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే పూజకు సంబంధించిన సామాన్లు అనమాట. అగరబత్తులు కూడా అసలు ఎంత మంచి స్మెల్ అండి అసలు. ఒక 2-3 ప్యాకెట్స్ అయితే నేను తీసేసుకున్నాను. సాంబ్రాణి కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాగ్రెన్స్లలో చాలా బాగుందన్నమాట. అదే ఏం డిఫరెంట్గా కనబడుతుందా అన్నట్టు ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ ఇంకా ఏమి సంథింగ్ డిఫరెంట్గా ఉన్నాయి మాత్రం తీసేసుకున్నాను. కానీ అవి చాలా బాగున్నాయండి. వాటికి పెట్టొచ్చు. ఇవి వచ్చేసి చాక్లెట్స్ అనమాట. ఇంకా మా పిల్లలకి చాక్లెట్, ఇవి వచ్చేసి వైన్స్ అనమాట. ఇవన్నీ ప్యూర్ ఎక్స్ట్రాక్ట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ చేయమని కూడా ఇచ్చారు, టేస్ట్ కూడా చేసాము. కానీ ఏం మాత్రం వైన్స్ మాత్రం ఏం తీసేసుకోలేదండి. ఇవన్నీ చాక్లెట్కి సంబంధించినవి. మా చిన్న పాప అన్నీ చూస్తూ ఉందన్నమాట. శాండల్ అంట. ఒక్కొక్క షాపులో ఒక్కొక్కటి మాత్రం చాలా బాగుందండి. అందుకని అన్నీ ఒకే షాప్లో తీసుకోకుండా కొన్ని కొన్ని ఒక్కొక్క షాప్లో, కొన్ని కొన్ని ఒక్కొక్క షాప్లో తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ప్రైస్ ఎలా ఉంటుందో ఏంటో చెక్ చేసుకుంటూ తీసుకుందాము అనేసి అన్నారు. కానీ అక్కడ ప్రైస్ మాత్రం అన్ని షాపులలో ఒకేలాగుందనమాట, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇంకా మొత్తానికి షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత డిన్నర్ టైం అయిందనమాట. ఇంకా మా పిల్ల డిన్నర్ చేద్దాము అంటే ఇంకా పక్కనే ఒక హోటల్ ఉందన్నమాట, ప్యూర్ వెజ్ హోటల్ అది. ఎందుకంటే ఆ రోజు మేబీ సాటర్డే అనుకుంటా, ఇంకెట్లాగో వెజ్జే తింటాము, అందుకనే వెజ్ హోటల్ చూసుకొని వచ్చేసాము. ఇక్కడ మేము షాపింగ్ చేసిన సరౌండింగ్స్లోనే ఉందన్నమాట, పెద్ద డిస్టెన్స్ కూడా ఏం లేదు. ఇంకెట్లాగో ఇది ఏంటి డిన్నర్ చేసేసి ఇంకా వెళ్ళిపోతే రెస్ట్ తీసుకోవచ్చు కదా ఫాస్ట్గా మళ్ళీ, ఎందుకంటే రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే లెగాలన్నమాట వేరే ప్లేస్కి వెళ్ళడానికి. ఇంకా ఇది ఒకటి వచ్చేసి దాల్ రైస్ ఒకటి ఆర్డర్ చేసాము.
ఇదిగోండి దాల్ కిచిడి అనమాట. అదేమో వెజ్ ఫ్రైడ్ రైస్. ఇంకా మా హస్బెండ్ మాత్రం ఏం ఆర్డర్ చేసుకోలేదు, ఏదో లైట్ ఫుడ్డే తీసుకున్నారు ఆయన ఇక్కడ. ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ మార్నింగ్ నేను తీసుకొచ్చిన ఫుడ్ ఉందన్నమాట. ఇదిగోండి అక్కడ మేము తినేసాము. ఇంకా ఇక రూమ్కి వచ్చేసిన తర్వాత ఇంకా మా చిన్న తిన్న తరగడానికి డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇక మా హస్బెండ్ కూడా తినేశారు. ఇంకా నేను కూడా ఇంకా మార్నింగ్ నేను తీసుకొచ్చిన కుక్ చేసిన గిన్నెలు ఉంటే అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మధ్యలో డ్యాన్స్ చేసుకుంటూ మా చిన్నది కూడా మా హస్బెండ్ దగ్గర ఒక్కొక్క బయట తింటుందన్నమాట. అది యాక్చువల్గా అక్కడ కూడా సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు అది. ఇది వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అనమాట. ఇన్సైడ్ ఏసీ రూమ్ చాలా బాగుందండి. ఇంక ఇది వచ్చేసి మేము డిన్నర్ చేసిన దగ్గర డ్రై జామున్ అంటే చాలా బాగుందండి. అసలు దాన్ని చూసిన వెంటనే తినాలనిపించింది అనమాట. ఇదేనండి కూర్గులో మేము డే 1లో ఎలా స్పెండ్ చేసామో ఏంటో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అదేవిధంగా సబ్స్క్రైబ్ టు our channel, అదేవిధంగా ప్రెస్ the bell icon. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే మేము ఎప్పుడు వీడియో పోస్ట్ చేస్తే అప్పుడు మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకేనా? మరి ఈ వ్లాగ్ అనేది మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. If you like this video please do like, share and subscribe to our channel Jeevu and Harsha family vlogs. Bye friends, take care, bye bye.